రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణం గోపాల్ నగర్ ట్రాలీ ఆటో స్టాండ్ నుండి గుర్తు తెలియని వ్యక్తి చోరీకి పాల్పడి రాత్రి తొమ్మిది గంటల సమయంలో ట్రాలీ ఆటోతో పారిపోతుండగా ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామంలోని గాజులపల్లె సమీపంలో గ్రామస్తులు యజమాని ట్రాలీ ఆటోను దొంగిలించిన వ్యక్తిని పట్టుకొని తాళ్లతో కాళ్ళు చేతులు కట్టేసి బంధించి పోలీసులకు అప్పగించారు. ట్రాలీ ఆటో యజమాని సిరిసిల్ల పట్టణం గోపాల్ నగర్కు చెందిన బండారి లక్ష్మణ్ ఎల్లారెడ్డిపేట పోలీసులకు సమాచారం అందించాడు.
ఏం పేరు నీ పేరు?
నా బండారు లక్ష్మణ్ నా పేరు.
ఏ ఊరు మీది?
లోకల్ సిరిసిల్ల.
సిరిసిల్ల లోకల్. బండి ఎలా మిస్ అయింది మీ దగ్గర నుంచి?
మేము అడ్డ మీద పెట్టుకొని నేను వేరే పార్టీకి పోయినా దావత్కు, ఏది హోలీ దావత్కు పోయినా.
ఆ, ఆ, ఉమ్,
ఆ చివరికి ఎత్తుకొని పోయినా. పది నిమిషాలు అంటే చేంజ్ అయింది బండి.
అంతేనే. ఇప్- ఇప్పుడు ఆ, మీరు ఎలా, మీకు ఎవరు చెప్పారు మరి, ఎలా వెంబడించారు?
మా బండ్లు కిరాయి పోతాయి కదా.
ఉమ్,
మా ఫ్రెండ్కి ఫోన్ చేసిన, మిఠా వస్తుంది ఈరోజు ఇట్లా.
ఉమ్,
ఆయన ఫోన్ చేస్తే ఆయన చెప్పిండు, వెంకటపురం కాడ నీ బండి కనబడ్డది లచ్చన్న అని చెప్పిండు.
ఉమ్,
వెంకటపురం కాడ నా బండి కనబడ్డది అంటే మా వేరే మా దోస్తు బండి పట్టుకొని వచ్చినాం, వేరే బండి
ఉమ్,
అడ్డ మీద ఇంకో బండి తీసుకొని
ఆట మీద ఇంకో బండి పట్టుకొని పది మంది వచ్చినాం.
ఉమ్,
వచ్చేవారికి వెంకట పది కాడ దొరికింది.
పదిర పదిర కాడ ఇటు
ఉమ్,
రిటర్న్ మరిండు,
రిటర్న్ మళ్ళీ రిటర్న్ అయ్యిండు.
ఉమ్.
పెట్రోల్ కొత్త పెట్రోల్ బంక్ కాడికి రిటర్న్ మరిండు.
మీ పేరేం పేరు?
నా పేరు బండారి లక్ష్మణ్, కొత్త బస్ స్టాండ్ సిరిసిల్ల గోపాల్ నగర్.
ఎక్కడ, ఏ ఊరు మీది? సిరిసిల్లేనా? ఓకే. ఇప్పుడు అతన్ని పోలీసులకు అప్పగిస్తారా?
ఆప చెప్తా.
కం
బండి బండి గేర్లు ఇడిచిపెట్టిండు, బండి సెట్టు గుర్తుండే మేము దుంకి
రన్నింగ్ లో బండి ఇడిచిపెట్టి దుంకేసి నిజానికైతే సార్ పట్టుకోపోతే మాత్రం కుటుంబం మొత్తం గుద్దు
ఏయ్
ఇగో రెండు బస్సులు నాలుగు కార్లు మొత్తం పీకు
ఎదురుగా వచ్చి కుటుంబం
ఏ ఊరు? కరీంనగర్ మీది? కరీంనగర్ మీది?
పాపం ఆ కార్ అయినా ఫ్యామిలీతో వస్తుండు, దిగిండు మొత్తం రోడ్డు, లేకపోతే
మొత్తం మొత్తం.
నేను వెంకటాపురంలో ఉన్నా, వచ్చినాం.
కార్నే గుద్దు.
దా. ఆ. దా, దా.